గురుభ్యో నమః. 2025లో వీరిని కోటీశ్వరం చెయ్యకుండా వదిలిపెట్టనంటుంది రాహువు. మరి ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల సంచారం అన్ని రాసుల వారి జాతకాలను మారుస్తూ జీవితాలను నిర్దేశిస్తాయి. రాహు గ్రహానికి జ్యోతిష్య శాస్త్రంలో ఒక ముఖ్యమైన స్థానం ఉంది. రాహు గ్రహాన్ని నీడ గ్రహంగాను చెడు చేసే గ్రహంగాను చెబుతారు. కానీ రాహువు ఎవరి జాతకంలోనైనా ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు, మంచి స్థానంలో ఉన్నప్పుడు తప్పకుండా మంచి కూడా చేస్తాడు. రాహువు ఎప్పుడు తిరోగమనంలో సంచారం చేస్తాడు. ప్రస్తుతం రాహు బృహస్పతి పాలించే మీనరాశిలో ఉన్నాడు. రాహు 2025 మే 18వ తేదీన కుంభరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. కుంభరాశిలోకి రాహు సంచారం కారణంగా కొన్ని రాశుల వారికి మహాప్రయోజనాలు కలుగుతాయి. వారికి అన్ని విధాలుగా శుభ ఫలితాలు వస్తాయి. మరి ఆ అదృష్ట రాశులేంటో ఇప్పుడు చూద్దాం. ఈ లైన్లో మొదటిగా ఉన్నది మేషరాశి. మేష